స్టార్ మాలో ప్రసారమయ్యే కార్తీక దీపం సీరియల్ వచ్చినప్పటి నుంచి కూడా మిగతా సీరియల్స్ టీఆర్పీకి సంబంధించి చాలా ఆందోళన పెరిగింది. ముఖ్యంగా ఆ రేస్లో ముందున్న బ్రహ్మముడి సీరియల్ టీఆర్పీ ఏమైపోతుందో అంటూ అందరూ కూడా భయపడ్డారు. పైగా టైమింగ్స్ విషయంలో కూడా చాలా మంది ఆందోళన చెందారు. కానీ టీఆర్పీ పరంగా చూసుకున్నట్టయితే బ్రహ్మముడి టాప్ రేటింగ్లో దూసుకెళ్ళిపోతుంది. కార్తీక దీపం కానీ వేరే ఇంకొక సీరియల్ కానీ బ్రహ్మముడి టీఆర్పీ రేటింగ్స్ను ఎవరూ మార్చలేకపోయారు. అయితే ఈ సందర్భంగా బ్రహ్మముడి సీరియల్లో చాలా మంది మెయిన్ క్యారెక్టర్స్ అందరూ కూడా ఇనార్బిట్ మాల్కి వెళ్ళి అక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేశారు వీకెండ్ని. అయితే దానిలో కళ్యాణ్గా నటిస్తున్న కిరణ్ కాంత్ తన భార్యతో పాటుగా ఇక కళ్యాణ్ వాళ్ళ నాన్న, అమ్మ, ఇంకా రుద్రాణి, కావ్య, కావ్య వాళ్ళ అమ్మమ్మ, ఇంకా అనామిక వీళ్ళందరూ కూడా సూపర్గా ఎంజాయ్ చేశారు. హ్యాపీగా అక్కడ బుఫే, తుండూరి తండూరితో పాటుగా మంచి మంచి బార్బిక్యూ నేషన్ డిన్నర్స్ని ఎంజాయ్ చేశారు. దీనికి గల కారణం ఏంటి అంటే దాదాపుగా కొన్ని నెలల తర్వాత బ్రహ్మముడి సీరియల్లో నటించే వాళ్ళకి ఒక టూ డేస్ హాలిడే వచ్చిందంట. సో అందుకని అందరూ కూడా హ్యాపీగా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేద్దామని అనుకున్నారు. అయితే ఇనార్బిట్ మాల్లో ఈ సీరియల్ బృందాన్ని చూసి చాలా మంది ఫ్యాన్స్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఫోటోలు తీసుకున్నారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.